ఆఫర్ ప్రైస్ లో ఎంత పడుతుందండి?
ఆఫర్ ప్రైస్ వచ్చి మనకి 300 పడుతుంది, 300 పడుతుందండి.
ఆవాస బ్రాండ్ కదండి, ఆఫర్ అండి.
అవునండి, చాలా బంపర్ ఆఫర్ మాట ఇది. XL XXL size దాకా
Womens wear లో లాస్ట్ స్టాక్ ఉంటుంది.
కరెంట్ ఆర్టికల్ షోరూమ్ లో ఉన్న ఐటమ్ 50% ఆఫర్ మాట ఇది.
50% ఆఫర్ చూడండి.
ఇంకోటి ఇది అన్ని సైజులు దొరుకుతాయి.
ఈ కోట్
ఆ రేట్లో రెండు టాప్స్ వస్తాయి. ప్లెయిన్ ప్లెయిన్ ఉంటుందండి. పార్టీ వేర్ లుక్ ఇచ్చాడు. గోగల్స్ దగ్గర అంటే లడ్డులో ఐటమ్ అండి ఇది. పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
వావ్,
తెచ్చాం. ఇది రేర్ రాబిట్, అన్ని కూడా షోరూమ్ ఆర్టికల్స్ అండి. వస్తుంది ఇది టామీ అండి.
ఏమొస్తుంది?
కాటన్ ప్యాంట్ 100% గ్యారెంటీ, లడ్డు లడ్డు రేట్ మాట.
సరే ఉంటుంది.
అన్ని ఇంటర్నేషనల్ మేడం.
3 1000 అండి.
మూడు షర్ట్లు 1000 రూపాయలు మేడం. ఫ్యాన్స్ కూడా మూడు ప్యాంట్లు 1000 రూపాయలు.
హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దొరకరండి. మనం ఈ రోజు రాజమండ్రి తాడితోట ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న పిఎస్సి కాంప్లెక్స్ లో శ్రీ వెంకటరమణ ఎక్స్పోర్ట్కి వచ్చాము.
ఇక్కడ ఆవాస బ్రాండెడ్ కుర్తీస్ 3 కుర్తీస్ 900 రూపాయలు మాత్రమే. అంబ్రెల్లా మోడల్స్లో 50% డిస్కౌంట్ కూడా ఉందండి. గూకలర్స్ లెగిన్స్ ఉన్నాయి. ఇంకా men's shirts, cotton pants, jeans, Rare Rabbit, US Polo, Tommy Hilfiger, Urban X, Crocodile Killer, Tommy Hilfiger ఇలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో ఏవైనా సరే కలర్ పోయినా బబుల్స్లా వచ్చినా ఏదైనా సరే పీస్ టు పీస్ గ్యారంటీ అండి. ఎక్కడ ఇంత గ్యారంటీ ఉండదండి. కొరియర్ కూడా ఉందండి.
హాయ్, హలో, నమస్తే. వెంకటరమణ Export Rajahmundry. నా పేరు సురేష్. నమస్తే అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు వెంకటరమణ ఎక్స్పోర్ట్లో స్పెషల్గా పండగ ఆఫర్ నడుస్తుందండి. అంటే ఈ రోజు అంటే కంటిన్యూ ఈ రోజు నుంచి పండగ వరకు కూడా ఆఫర్ నడుస్తుంటుందండి. ఆవాస మీద ఆవాస కట్ టాప్ అండి, ప్యూర్ రియన్ కాటన్ అండి. ఎంఆర్పి వచ్చి 6999 ఉంటుంది మేడం. 6999 ఎంఆర్పి అండి.
మనకి ఆఫర్ ప్రైస్ లో ఎంత పడుతుందండి?
ఆఫర్ ప్రైస్ వచ్చి మనకి 300 పడుతుందండి.
ఆఫర్ ప్రైస్ లో 300 అండి.
300 పడుతుందండి.
ఈ ఆఫర్ ఫెస్టివల్ వరకు ఉంటుందండి, సంక్రాంతి వరకు.
ఫెస్టివల్ దాకా ఉంటుందండి. క్రిస్మస్ న్యూ ఇయర్కి ప్లస్ సంక్రాంతి కలిపి ఒకే ఆఫర్ అండి.
సంక్రాంతి ఆఫర్ అండి.
ఇదే టాప్స్ మనం గతంలో మనం 325 అమ్మామండి.
అవునండి,
గతంలో మనం ఇదే టాప్ మనం 325 అమ్మాం.
అవును.
సో ఎస్పెషల్లీ ఇప్పుడు పండగ ఆఫర్ నడుస్తుందండి. కేవలం టాప్ వచ్చి 300. మీరు ఒకటి కొన్నా 10 కొన్నా ఒకటే ప్రైస్ అండి. టాప్ ఓకే.
300కే.
ఇప్పుడు చూడండి మనం హాయ్, ఇప్పుడు వచ్చింది మనం ఆవాస అంబ్రెల్లాకి వచ్చామండి. ఇవన్నీ కూడా అంబ్రెల్లా, ఇవి కూడా సేమ్ ఎస్ నుంచి XXL దాకా ఉంటాయండి. ఇవంతా కూడా కరెంట్ ఆర్టికల్ మాట అండి. ఇది కరెంట్ ఆర్టికల్ షోరూమ్ లో ఉన్న ఐటమ్ మాట సేమ్. ఇప్పుడు ఇది మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు.
ఓకే అండి.
ఎంఆర్పి 999 అండి, అంటే 1000 రూపాయలు.
అవునండి.
ఇది షోరూమ్ లో ఉంటే 1000 రూపాయలు అండి ఇది.
అవును.
ఇదే వస్తువు మా దగ్గర ఉంటే 50% తగ్గుతుందండి.
ఓ ఓకే అండి.
అంటే 500 ఇస్తాం మనం. 500 ఎంఆర్పి ఎంత ఉంటే అంత అండి. 50% ఆఫర్ మాట ఇది.
50% ఆఫర్ చూడండి.
ఇంకోటి ఇది 1299 టాప్.
ఈ మోడల్ ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి, బాగుందండి.
ఇది 1299 అంబ్రెల్లా.
ఆహా,
1299 అంటే మీకు 650 పడుతుంది మేడం. ఇది షోరూమ్ ఆర్టికల్, కరెంట్ షోరూమ్ article అండి.
650 పడుతుందండి. ఓకే అండి.
ప్యూర్ రిజన్ కాటన్ అండి.
మోడల్ చూడండి, చాలా మోడల్స్.
ఇందులోనే రౌండ్ నెక్, వీ నెక్ ఉంటుంది, రౌండ్ నెక్ ఉంటుంది, కాలర్ నెక్ ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది, స్లీవ్లెస్ ఉంటాయి.
అదే డిఫరెంట్
స్లీవ్లెస్ అంటే నా ఉద్దేశం లోపల హ్యాండ్స్ ఉంటాయండి.
హ్యాండ్స్ ఉంటాయండి.
సపరేట్ హ్యాండ్స్ ఇస్తారు లోపల దీనికి.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయండి.
హ్యాండ్స్ లోపల కాలర్ నెక్ ఉంటుంది, రౌండ్ నెక్ ఉంటుంది, వీ నెక్ ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్, ఏదైనా సరే ప్రైస్ అండి 1299 అంటే 1300 టాప్ 50% ఆఫర్ మీకు 650 పడుతుందండి.
ఇది చూడండి, ఇది చూడండి. 50% ఆఫ్లో. ఇది చూడండి, ఫ్రంట్ కటింగ్ వచ్చిందండి మోడల్.
ఇందులో కోట్ స్టైల్ కూడా ఉంటుంది మేడం. ఈ మధ్యన కస్టమర్లు చెప్పారు, అంటే కొద్దిగా కాస్ట్ కొద్దిగా ఇమ్మని చెప్తున్నారు. సో వాళ్ళు కూడా ఇద్దామని చెప్పి కాస్ట్ ఎక్కువ తెప్పించామండి. ఇది 1499 అండి.
ఓకే.
1499 అంటే 1500 టాపు మీకు కేవలం 750 పడుతుందండి.
750కే పడుతుందండి.
అన్ని సైజులు దొరుకుతాయండి.
ఇది చూడండి, ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా బాగుంది, మెత్తగా స్మూత్ గా ఉంది.
ఇది కొద్దిగా సిల్కీ స్టైల్ వస్తుంది కానీ కాటన్, సిల్కీ రియాన్ అండి, కానీ ప్యూర్ కాటన్ ఇది.
సిల్కీ స్టైల్. అవును, అవునండి.
ఇది దగ్గర దగ్గర 2000 టాప్ అండి. ఇది 1000 రూపాయలు పడుతుంది మీకు. మీకు షోరూమ్కి వెళ్ళారంటే కంపల్సరీ మీకు 2000 ఇవ్వాల్సిందే.
ఓకే అండి. షోరూమ్కి వెళ్ళాలంటే కంపల్సరీ. అవును.
అదే మీరు వెంకటరమణ ఎక్స్పోర్ట్కి వచ్చారంటే మీకు ఆ రేట్లో 2 టాప్స్ వస్తాయి మీకు.
అవునండి.
సో అంత వీలుగా ఉంటాయండి.
అవును.
స్టాక్ కూడా ఇది రెగ్యులర్ స్టాక్ అండి. చూసారా ఉంది పీస్, ఆవాస దునిబై ఆవాస
చాలా బాగున్నాయండి మోడల్స్. కానీ ముందు వీడియోలో చూసిన మోడల్స్ కాదు, మళ్ళీ కొత్త కొత్త మోడల్స్ అన్ని వచ్చేసేయండి.
కొత్త. అవునండి అవునండి, ఎవ్రీ వీక్ స్టాక్ వస్తూ ఉంటుంది మేడం గారు.
స్టాక్ వస్తూనే ఉంటుందండి, కొత్త కొత్త మోడల్స్ అన్ని వచ్చేయండి.
ఎవ్రీ వీక్ స్టాక్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే కస్టమర్ కూడా ఈసారి చూసిందంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ ట్రిప్ అలా పెడుతున్నాం అన్నమాట అండి.
అవునండి. అవునండి.
పర్చేసింగ్ కూడా అలా చేస్తున్నాం అండి. ఎక్కడ రాజీ పడట్లేదు క్వాలిటీలో కూడా.
ఓకే అండి.
చూసారా ఫ్యూజన్ ఇది
ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఎక్సలెంట్ అండి మోడల్స్ అన్ని కూడా. మనకి లైట్ చాట్ ఉందండి, డార్క్ చాట్ ఉంది, అన్ని కలర్స్ ఉంటాయండి.
డార్క్ చార్ట్ అండి. అన్ని కలర్స్ ఉంటాయండి.
చూడండి, అన్ని కూడా డిఫరెంట్ అండి.
999 స్టార్టింగ్ అండి. 999 నుంచి 2000 దాకా ఉన్నాయండి. మీకు ఏదైనా సరే 50% ఆఫ్ పడుతుంది మీకు.
50% ఆఫర్లో ఉంటాయండి.
ఎస్ నుంచి S, M, L, XL, XXL అన్ని సైజులు అవైలబుల్ దొరుకుతాయి మీకు.
ఓకే అండి.
ప్రతిదీ కూడా మోడల్ హైలైట్ అండి. చూడండి మోడల్ ఇది నచ్చింది మేడం గారు, నచ్చింది చూడండి.
ఇది ఇంకా చాలా బాగుందండి.
ఇది క్లాత్ చూసారు ఎంత బాగుంది ఇది.
<laughs> ఎంత బాగుందండి ఇది.
అబ్బా క్లాత్ హైలైట్ మేడం ఇది.
ఇప్పుడు ఈ సంవత్సరం ట్రెండ్ వీనెక్ అండి, వీనెక్ లో వచ్చింది.
ఇది లుక్ పార్టీ వేర్ లుక్ ఇచ్చాడు.
అవును
ప్లస్ క్లాత్ కూడా చాలా ప్యూర్ కాటన్ కూడా ఉంది ఇది.
ఉందండి,
అంటే జనాలకి ఇప్పుడు నా పండగ వెళ్ళిపోయింది అనుకోండి, సమ్మర్ ఇంకా కొద్దిగా హాట్గా ఉన్న బట్టలు వేసుకోలేరండి.
సమ్మర్ అండి.
సో ఇది అనుకోండి ఇంకా ఎప్పుడైనా కూడా ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు.
అవును,
ప్లస్ వెంటనే యూజ్ఫుల్ అవుతుంది ఇది.
చల్లగా ఉంటుందండి, బాగుంటుంది,
మనకి ఎక్కడైనా ఊరైనా కూడా ప్యాకింగ్ కూడా చాలా తక్కువ చేసుకోవచ్చు ఇది.
వేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి. మీరు కాటన్ అంటారు, ఇది ఇంకా బాగుందండి.
ఇది కాటన్ అండి. ఇది కొద్దిగా పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు మేడం.
ఇది చూడండి, పోచంపల్లి స్టైల్ కాటన్ అండి.
ఇది ఫ్రాక్ టైప్ ఇచ్చాడండి. ఇది ఫ్రాక్ టైప్ లోనే ఇచ్చాడు.
ఇది కాటన్ అండి.
ఇది ఫ్యూజన్ ఆవాస ఒకటిదే. ఇది కూడా మీకు ఎంఆర్పి చూడండి, ఇది బెల్ట్ స్టైల్ ఇచ్చాడండి.
బెల్ట్ స్టైల్ ఇచ్చాడండి.
ఎక్సెల్ అది 1899 అండి. అంటే 1900 అండి, 950 పడుతుంది మీకు.
950లో వచ్చేస్తుందండి. ఇది ఇంకా బాగుందండి.
షోరూమ్ ఆర్టికల్ అండి.
అవునండి.
ఇది వచ్చి గోకలస్ లెగ్గిన్స్ అండి.
మన స్పెషల్ అండి, మన షాప్ స్పెషల్.
స్పెషల్ అండి గోకలస్ లెగ్గిన్స్ అంటే ఇంకా వెంకటరమణ ఎక్స్పోర్ట్ లో ఇది లడ్డులో రేటు మాట ఇది.
అవును. అవును.
ఇది మనకి యాంకిల్ లెంత్ వచ్చి 250 అండి, ఫుల్ లెంత్ వచ్చి 285. మా షాప్లోనే గోకలస్ లెగ్గిన్ లేబుల్ డ్యామేజ్ అమ్మేవాళ్ళు అండి.
అవును.
కానీ ఇప్పుడు మనం కూడా అప్డేట్ అయ్యి లేబుల్ తెస్తున్నాం అన్నమాట. గోకలస్ విత్ లేబుల్ తెస్తున్నాం మనం 250 రూపాయలు.
250.
క్వాలిటీ 100% గ్యారంటీ అండి.
అవునండి.
లెగ్గిన్కి ఏదైనా జరిగితే అంటే కలర్ పోయినా కూడా, సాగిపోయినా, ఎలాస్టిక్ వదిలినా, ఉతికిన తర్వాత పీస్ వచ్చినా సరే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చండి.
వావ్, అసలు
ఇన్ కేసు మీరు మొహమాట పడ్డారు, సర్లే మనం 10 పీస్ కొన్నాం ఒక పీస్ పోయింది అని మీరు ఏమైనా మొహమాట పడినా కూడా మీరు నాకు జస్ట్ మీరు ఫోటో తీసి నాకు వాట్సాప్లో పెడితే నేను డబ్బులు మీకు ఫోన్పే చేస్తానండి.
ఓ చూడండి, మనకి ఇది కాదు ఇంకా ఏ బ్రాండ్ లో కూడా ఇంత గ్యారంటీ ఇవ్వరండి. ఎంత పెద్ద పెద్ద బ్రాండ్స్ లో కూడా గ్యారంటీ ఇవ్వరు.
వెంకటరమణ ఎక్స్పోర్ట్కి వచ్చారు, వెంకటరమణ ఎక్స్పోర్ట్కి వచ్చారంటే మీకు క్వాలిటీ 100% ఇస్తామండి.
అవును.
అలాగే రేట్ 100% ఇస్తామండి.
అవునండి.
అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి కస్టమర్కి.
అవునండి.
ఇందులోనే షిమ్మర్ లెగ్గిన్ ఉందండి.
ఏమండి ఇంత గ్యారంటీ ఎవరు ఇస్తారండి? ఎంత పెద్ద బ్రాండ్లో అయినా గ్యారంటీ ఉండదండి.
షిమ్మర్ అండి. ఇది షోరూమ్ ఆర్టికల్ అండి.
ఓకే.
షోరూమ్ లోని గూగల్స్ లో దీని ప్రైస్ 799 అండి.
అవును.
కానీ వెంకటరమణ ఎక్స్పోర్ట్ లో దీని ప్రైస్ వచ్చి 385 అండి.
ఓ
ఇది కూడా 100% సేమ్ గ్యారంటీ ప్రతిదానికి వచ్చేస్తుందండి. గ్యారంటీ అనేది ప్రతి పీస్ మీద ఉంటుంది అన్నమాట. పీసు దిగినా, ఉతికిన తర్వాత ఎలా సాగిపోయినా, కలర్ షేడ్ అయినా కూడా వెంటనే ఎక్స్చేంజ్ అండి.
టు పీస్ గ్యారెంటీ.
సెమ్మ లెగ్గిన్ కూడా స్టాక్ ఇదే ఉందండి. 2 డేస్ లో స్టాక్ ఫుల్ వస్తుంది, 200 పీస్ దాకా వస్తాయండి.
అవును, స్టాక్
లెగ్గిన్ అయితే ఫుల్ స్టాక్ నడుస్తుంది మేడం ప్రస్తుతం మా దగ్గర అయితే.
ఫుల్ స్టాక్. అవునండి.
ఇదైతే కూడా క్వాలిటీ ఇంకా 100% చూసుకోలేదండి. సింథటిక్ అక్రిలిక్ కాటన్ అండి. పొంగల్ ఆఫర్ గా షర్ట్లు తెచ్చామండి.
ఓకే అండి.
Rare rabbit, rare rabbit, rare rabbit అండి.
అవునండి, మన వీడియోలో కూడా చూపించామండి.
కొద్దిగా గ్యాప్ ఇచ్చామండి, కొద్దిగా క్వాలిటీ మంచిది పెడదాం నాగండి.
అవును. ఆహా, ఓకే అండి.
సో మనకి ఆర్టికల్ మంచిది దొరికిందండి. మా కస్టమర్స్ కి మంచిది ఉద్దేశంతో తెచ్చాం. ఇది రేర్ రాబిట్ 100% జెన్యున్ పీస్ అండి. ఒరిజినల్ పీస్ మాట ఇది, not copied అండి. ఇది మీకు ఎంత పడుతుందంటే 1050 పడుతుందండి.
1050లోనండి.
1050 పడుతుందండి.
ఎంఆర్పి చూడండి, 3,999 రూపాయలు ఎంఆర్పి ఉందండి.
ఎంఆర్పి 399 ఉంటుందండి.
ఇది మనకి 1050లోని బ్రాండెడ్.
నిజంగా రేర్ ర్యాబిట్ లో చూపిస్తాను మేడం, నిజంగా కలెక్షన్ నిజంగా మతిపోద్దండి.
అవునండి.
ఆర్టికల్ ఒరిజినల్ మీకు ప్లస్ మా తరపు నుంచి మీకు ఇచ్చేది ఏంటంటే రేట్ తగ్గించిస్తాం, క్వాలిటీ గ్యారంటీ ఇస్తాం, 100% క్వాలిటీ అండి.
రేటు తగ్గించండి. అవునండి. మనకి ఎంత బ్రాండ్ అయినా గ్యారంటీ ఉండదండి.
రేర్ ర్యాబిట్ అంటే రేర్ ర్యాబిటే. మీరు పట్టుకెళ్ళి వాడిన తర్వాత క్వాలిటీ ఎలా ఉందో చూసి చెప్పొచ్చు మాకు.
అవునండి.
ఇందులో ప్రతిదీ కూడా హైలైట్. అన్ని సైజులు ఉంటాయండి. ఎస్ నుంచి XXL దాకా ఉంటుంది, అన్ని సైజులు ఉంటాయండి.
ఆహా,
షర్ట్ వచ్చి మీకు 1050 పడుతుందండి. ఇందులో చూస్తున్నారు మీరు, కానీ ఫ్యాబ్రిక్ మీరు చేయేస్తే మీకు చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే మాత్రం అదిరిపోతుందండి నిజంగా మీకు.
ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుంది. అవునండి.
అన్నీ కూడా షోరూమ్ ఆర్టికల్స్ అండి.
ఎంఆర్పి వచ్చేసి 3,999 రూపాయలండి.
999 రూపాయలు అండి. ఒక రూపాయలు తక్కువ 4000 అండి.
అవునండి. డిజైన్ చూడండి, ఒకదాని మించి ఒకటి, డార్క్ లైట్ చాట్లు అన్ని కలర్స్.
కొంతమంది ప్రింట్లు ఇష్టపడతారండి, కొంతమంది ఇలా డిజైన్స్ ఇష్టపడతారు.
కొంతమంది లైట్ డార్క్.
ఇగో మరి రేర్ ర్యాబిట్ స్టిక్కర్ ఉంటుంది. ఇక్కడ రేర్ ర్యాబిట్ ఇక్కడ నేమ్ వస్తుంది.
ఇవ్వండి, రేర్ ర్యాబిట్ ఇక్కడ ఉందండి, నేమ్ వస్తుందండి.
ఇక్కడ కంపల్సరీ బటన్ మీద ఆ సింబల్ ఉంటుంది రేర్ ర్యాబిట్కి.
ఇదిగో ఇదండి.
100% జెన్యూన్ అండి, మీరు మమ్మల్ని నమ్మొచ్చు.
అవును, అవునండి.
ఇది నెంబర్ 1 క్వాలిటీ. మీకు ఎటువంటి రిమార్క్ వచ్చినా సరే మేము వాపస్ తీసుకుంటామండి.
మనకి ఇదే రేర్ ర్యాబిట్.
రేటు విషయంలో కూడా చాలా మీకు రేట్ చాలా రీజనబుల్ అండి.
అవునండి. ఎక్కడైనా ఈ ఎంఆర్పి రేట్ ఇస్తారు కదండి, ఇంత తక్కువ ఉండదు కదండి.
1150 11 మేడం. వెంకటరమణ ఎక్స్పోర్ట్ అంటే లాభాపేక్ష లేకుండా చేయాలి వ్యాపారం, కస్టమర్ కోసం చేయాలండి.
అవునండి, ఇంత తక్కువ ఉండదండి 3,999 అంటే.
మెయిన్ ఏంటంటే కస్టమరే కదండి, కస్టమర్ దేవుడి కోసం కదా వ్యాపారం పెట్టింది.
అవునండి.
ఇది యుఎస్ పోలో అమ్మ, ఇది యుఎస్ పోలో.
యుఎస్ పోలో.
ఇది స్కాన్ చూడండి, ఇది బార్ కోడ్ ఇస్తారండి, బార్ కోడ్. ఇది మన గూగుల్ లెన్స్ లో మీరు స్కాన్ చేసుకుంటే దీని ప్రైస్ వస్తుంది, దీని ఆర్టికల్ వస్తుంది. ఇది షోరూమ్ లో దీని కాస్ట్ ఎంత, ఆన్లైన్ లో ఎంత, ప్రైస్ మొత్తం వచ్చేస్తుంది. ఇంకోండి, ఇది కూడా యుఎస్ పోలో మా శ్రేయోభిలాష్ అండి, అంతకంటే ఎక్కువ మాకు.
మేనల్.
చూడండి, ఇప్పుడు ఆయన సెల్ నుంచి చేస్తాం మనం, అంటే నా సెల్ వద్దు. అది ఒక స్కాన్ చేస్తే చాలండి.
చూడండి, స్కాన్ చేస్తే.
ఇది ఎప్పుడు తయారైంది ఆర్టికల్, ఇది ఆన్లైన్ ప్రైస్ ఎంత, షోరూమ్ ప్రైస్ ఎంత, ఎన్ని పీస్ తయారైంది, ఎన్ని పీస్ ఉన్నాయి, అన్ని మొత్తం జెన్యున్గా వస్తుందండి.
అవును.
ఇలాంటి మా కస్టమర్స్ చాలా ఇచ్చామండి. చాలా మంది మా కస్టమర్స్ వెయిట్ చేస్తారు స్టాక్ కోసం కూడా, స్టాక్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారండి.
స్టాక్ కోసం అండి.
ఇది రాల్ఫో పోలో, యుఎస్ పోలో ఒకటి, రాల్ఫో పోలో బ్రాండ్ ఇది.
రాల్పప్పులు.
ఇది టామీ అండి, ఇది టామీ హిల్ఫిగర్ అండి.
ఓకే, మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయండి.
టామీ హిల్ఫిగర్ ఎందులో పడితే అందులో ఉన్నాయండి. ఇది ఇంకోటి చూపిస్తాను మీకు. ఇది హార్మోనెక్స్ అండి, ఇది ఏఎక్స్. ఇది సూపర్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇది హాట్ కేక్ మాట. ఇది
ఓ
హార్మోనెక్స్ షోరూమ్ కాస్ట్ వచ్చి దీనికి 5,999 రూపాయలు.
599. ఇది కూడా 1050 పడుతుంది, 1050 పడుతుంది.
ఓకే అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే, ప్లెయినే వస్తాయండి.
హార్మోనిక్స్ ఓన్లీ ప్లెయినే ఉన్నాయి. ప్లెయిన్లో మీకు దగ్గర దగ్గర 5-6 రంగులు ఉన్నాయండి. కింద వేసింది బిస్కెట్, వైట్, నావీ బ్లూ, ఇది సీకే చూపించింది. నెక్స్ట్ ఇది కూడా, ఇది ఆనియన్ కలర్ అండి. ఇది ఇవన్నీ బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఏఎక్స్ మాట అండి. ఇది హార్మోనిక్స్, ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ మేడం. ఇది చూసుకోగలదు ఇంకా ఏమండి.
అవునండి, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి ఇవన్నీ.
ఇప్పుడు తర్వాత ఏంటంటే సీకే అండి. ఇది ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది అంటే నిజంగాను ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఒరిజినల్ మాట.
అవునండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ఇది షోరూమ్ ఆర్టికల్ అండి. 5499 MRP. ఇది కూడా మనకి 1050 పడుతుందండి.
1050 అండి.
100% బ్లాక్ అయినా వైట్ అయినా ఏదైనా కలర్ అండి. జనరల్ గా షోరూమ్ లో కూడా గ్యారంటీ ఎవరైనా బట్టలు మేడం.
గ్యారంటీ ఇవ్వరండి, అదే అంటున్నాను కదండి, ఎక్కడా గ్యారంటీ లేదండి.
మీరు షోరూమ్ లో కొనండి బట్టలు బాగుంటాయని చెప్తారు, గ్యారంటీ ఎవరండి.
లేదండి
మీరు ఒకవేళ పట్టుకెళ్ళి పోయిందని చెప్పినా పట్టించుకోరు.
లేదండి, 100% piece to piece guarantee.
మన దగ్గర అలా ఉండదు madam. పోయిందని బాధపడితే చాలు, మేము ముందు బాధపడతాం. ఆల్రెడీ పెట్టడం కూడా పెట్టం మనం ఫస్ట్, ఎందుకంటే మెయిన్ కస్టమర్ సాటిస్ఫై అవ్వాలండి.
అవునండి, ఇదే బ్రాండ్స్కి మనం ఎక్కడికి వెళ్ళినా గ్యారంటీ ఉండదండి.
చూసారమ్మా, ఇది సీకే, ఇది ఒరిజినల్ ఆర్టికల్ అన్నమాట. ఇది కూడా 1050 పడుతుంది.
ఓకే అండి,
ఇందులో కూడా కలర్స్ 6 ఉన్నాయి. ఇందులోనే చాలా డీసెంట్గా 6 ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి,
ఇందులోని సైజెస్ ఉన్నాయండి. ఇది రాల్ఫో పూలో
డార్క్ లైట్ ఉన్నాయండి.
ఉన్నాయి. ఇప్పుడు స్టాక్ అలా చూపించాము ఒకసారి.
స్టాక్ చూడండి, ఇప్పుడే వచ్చిందండి స్టాకు.
స్టాక్ జస్ట్ ఇందాకే వచ్చిందండి.
చూడండి, ఇప్పుడే బేల్స్ ఇప్పారండి స్టాకు. చాలా మోడల్స్ వచ్చాయండి చూడండి.
రెడ్ ఫ్లేమ్ కొంత కుర్రోళ్ళకి వాటికి ఇది 100% ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇది ఓన్లీ హాఫ్ హ్యాండ్స్ పర్పస్. ఇది ఇందులో ఫ్లవర్స్ అని, ఇందులో ప్లెయిన్ అని, హాఫ్ హ్యాండ్స్ మాట. ఇది మనం క్లాత్ చూడండి ఎంత బాగుంటుంది ఇది.
ప్లెయిన్ వచ్చింది. క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, మెత్తగా స్మూత్ గా ఉందండి.
చూసారా, కస్టమర్ దీని మీద చేయొస్తే కొనకుండా వదలండి దీన్ని, అంత బాగుంటుంది క్లాత్ ఇది.
అవును అవునండి.
ఇప్పుడు మనం ఫ్యాంట్లోకి వద్దామండి. ఫ్యాంట్ ఎలా ఉంటుందంటే పరిస్థితి మతిపోద్ది. ఇప్పుడు దాకా మనం షర్ట్ స్కాన్ చేసాం, ఇప్పుడు మనం ఇది కూడా స్కానబుల్ ఆర్టికలే.
అవును. ఓయ్
కాటన్ ప్యాంట్ 100% గ్యారంటీ. The Rajahmundry cloth ఏదైనా సరే, షోరూమ్ కానివ్వండి, చిన్న షాప్ కానీ పెద్ద షాప్ కానివ్వండి, కాటన్ జీన్ గ్యారంటీ ఇచ్చేది కూడా వెంకటరమణ ఎక్స్పోర్టే. అంత అంత నమ్మకమైన మా షాప్ మాట ఇది. చూసారా, 4599 MRP rate ఇది. ఒకసారి స్కాన్ చేయండి దీన్ని.
4 స్కాన్ చేయండి దీన్ని.
సరే,
4599 రూపాయలండి.
ఇది పక్క మనకిచ్చే ప్రైజ్ అండి.
మనకి ఇచ్చే ప్రైస్ ఎంతండి కేవలం?
ఇది 1155 అండి.
అదే బాగా అది చూపించు, బాగా క్లారిటీగా చూపించు.
ఆయన స్కాన్ చేస్తున్నారు, చూపించాము ఒకసారి. ఇది
చూడండి, ఇది మనకి స్కాన్ చేశారు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇది ఆన్లైన్ ప్రైస్ అంటారండి.
Online price out of stock ఉందండి.
ఓకే అండి, స్టాక్ కూడా లేదండి,
ఇప్పుడు ప్రస్తుతం స్టాక్ కూడా లేదు.
ఆన్లైన్లో అవుట్ ఆఫ్ స్టాక్ అండి, కానీ వెంకటరమణ ఎక్స్పోర్ట్లో స్టాక్ ఉంది.
అవుట్ ఆఫ్ స్టాక్. స్టాక్ ఉంది.
ప్లస్ రేట్ ఏమో లడ్డు లడ్డు రేట్ మాట.
అవును
ఐటమ్ ఏమో మంచి తిరుపతి లడ్డు లడ్డు ఐటమ్ మాట. ఇది 1155 పడుతుంది సార్ ప్యాంట్.
అవునండి, 4599 అంటే 4600 1150కి వచ్చేస్తుందండి.
కలర్స్ చూస్తే ఎలా ఉంటుంది నిజంగా చెప్పండి.
ఓకే అండి. చూడండి, కాటన్ జీన్స్ కి మనకి ఎక్కడ గ్యారంటీ ఉండదండి. ఇటువంటి ఇక్కడ guarantee full piece to piece guarantee మనకి ఇక్కడ ఏ ఐటమ్ అయినా సరే, ఇప్పటి వరకు మీరు చూపించిన ఐటమ్ అన్ని కూడా పీస్ టు పీస్ గ్యారెంటీ.
సమస్య లేదు, మన మీద ఇద్దామండి మేడం గారు, మీ ఛానల్ తరఫున మనం ఇద్దాం. బాగా ప్రతి దాన్ని కూడా ఇంటీరియర్ కూడా బాగుంటుంది. ఇంటీరియర్ చూపిస్తాం చూడండి, ఇంటీరియర్ కూడా అదిరిపోతుంది అన్నమాట మీకు. స్పేర్ బటన్ కానివ్వండి, స్టిక్కర్ కానివ్వండి, మీకు అంతా జెన్యున్ కానివ్వండి, మీకు అంతా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మాట. మీకు వైకికి జిప్ మాట. వైకికి జిప్ అంటే ఇప్పుడున్న టైలర్లకి తెలియదు, పాత టైలర్లకి తెలుస్తుంది. వైకికి అంటే నెంబర్ 1 జిప్ మాట అండి, నెంబర్ 1 జిప్ అండి.
అవును, నెంబర్ 1 చెప్పండి, అది కంపెనీ నెంబర్ 1 అండి.
ఇది యుఎస్ పోలో చూసాం కదా, ఇప్పుడు ఇందులో లో కాస్ట్. లో కాస్ట్ అంటే క్రొకడైల్ అండి, క్రొకడైల్ అండి. ఇది బ్రాండ్, ఇది కూడా దెబ్బ దెబ్బ బ్రాండ్ మేడం, నువ్వా నేననే బ్రాండ్ మాట ఇది.
అవునండి, అవును, ఈ రెండు రండి.
ఇది కూడా గ్యారంటీ ఐటమ్ మనకి. ఇది అన్ని కూడా స్కానబుల్ ఐటమ్ అండి.
ఇది కూడా, ఇది 9450 రూపాయలు ఉందండి దీని మీద ఎంఆర్పి.
అవునండి, 1150 పడుతుంది మేడం మన దగ్గర, 1150 రూపాయలు మేడం.
ఇది కూడా 1150 అండి. ఓ <laughs>
ఒకటండి, ప్రైస్తో సంబంధం లేదండి, పట్టుకెళ్ళిన బట్ట మన్నుతుంది, సాటిస్ఫై అవుతుంది, మెయిన్ అదండి.
అదండి.
ఒక 100 రూపాయలు 50 రూపాయలు బేరమాడి గెలిచడం కాదండి, మంచి మంచి క్వాలిటీ బట్టలు పట్టుకెళ్ళాలి.
ఇంకోటి మన్నటం అండి, సాటిస్ఫై అవడం అండి, ప్లస్ మంచి బ్రాండ్ కాబట్టి లుక్ కూడా బాగుంటుందండి.
అవునండి, మన షాప్లో కొని చెప్పాలండి, ఇప్పుడు మీ ద్వారా ఎంతమంది కస్టమర్ వచ్చారు మాకు, క్వాలిటీ బాగుంటుందండి, మీరు మంచి ఐటమ్ అమ్ముతున్నారు సార్ అండి, అది చాలు మాకు, అది చాలండి.
అవునండి, ఇటువంటి చాలా బాగుంటుంది. అవును, అదండి అదండి.
ఏమండి, కాటన్ జీన్లో 2 చూపించాను మీకు, లో కాస్ట్ ఒకటి యూఎస్లో చూపించానండి.
అవును.
ఇప్పుడు మనం జీన్స్కి వచ్చామండి.
ఇవి జీన్ ఫ్యాబ్రిక్ అండి, కిల్లర్ చూడండి, మంచి బ్రాండ్స్ లో ఉన్నాయండి మనకి.
జీన్స్ అండి, కిల్లర్ అండి, కిల్లర్ జీన్స్ అండి.
ఎంఆర్పికి దీనికి సంబంధం లేదండి వీళ్ళు అమ్మే కాస్ట్లకి.
లేదండి, కిల్లర్ జీన్ కూడా, కిల్లర్ జీన్ మేడం ఇది ఎంఆర్పి వచ్చి 449, 4479 రూపాయలు అండి.
479 అండి.
కానీ ఇది ఎంఆర్పి మనం అమ్మే రేట్ అంటే 1150 రూపాయలు అండి. ఇది
ఓ చూడండి, ఎంఆర్పికి అసలు సంబంధం లేదండి.
1350 రూపాయలు అండి.
చూడండి, అవునండి.
అర్థమైందండి. ఇంకోండి జీన్స్లోని ఇందులో ఇంకా కిల్లర్లోని దగ్గర దగ్గర 7-8 రంగులు ఉంటాయండి, అన్నీ బాగుంటాయి.
సైజెస్ కూడా ఉంటాయి కదండి వీటికి.
సైజెస్ కూడానండి.
సైజెస్ ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే ఇందులో వచ్చింది ఏంటంటే మనకి ఇది బ్రాండెడ్ కదండి, 28 రాదండి, 30 స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
30, 32, 34, 36, 38 దాకా ఉంటుందండి. అంటే ఇప్పుడు 28 ఉండదు, 30 ఉంటుందండి, లాస్ట్ 38. కానీ ఎగ్జాక్ట్ వస్తుంది మీకు, కంఫర్ట్ వస్తుంది.
ఓకే అండి.
ఇంకోండి, ఇది టామీ ఫ్యాంట్ అండి, ఇది టామీ హిల్ఫిగర్లో ఫ్యాంట్. ఇది అన్ని బ్రాండ్లేనండి. ఇదేమో స్పైకర్ అండి, ఇది
ఇది ఏంటండి బ్రాండ్?
అది పోలో మేడం, అది అదే యూఎస్ పోలో ఒకటి, పోలో
పోలో వచ్చిందండి, పోలో వచ్చిందండి. ఆహా, యుఎస్ పోలో వాళ్ళదే అండి, మళ్ళీ పోలో అండి దీంట్లో.
పోలో ఒకటి, ఏషియన్ పోలో ఒకటి, రాల్ఫో పోలో ఒకటి, ఒకటి, అంటే ప్యాటర్న్స్ మారుతుంది మేడం.
ఓకే అండి. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి. ఓకే అండి.
ఫ్యాంట్లు అన్నీ కూడా ఫుల్ లెంత్ ఫ్యాంట్లు అండి. ఇందులో మనకి యాంకిల్ కూడా వచ్చింది ఫ్యాంట్లో. ఇప్పుడు టామీ ఫ్యాంట్ చూసారా, Tommy pant ankle length pant ఇది.
ankle length అండి ఇది. ఇది యాంకిల్ లెంత్ వచ్చిందండి.
యాంకిల్ అంటే మరీ యాంకిల్ కాదండి, ఇది పర్ఫెక్ట్ ఫిట్, పర్ఫెక్ట్ యాంకిల్ మాట.
అవును,
ఇది లో కాస్ట్ షర్ట్స్ ఇది.
యాంకిల్ అండి.
ఇది ఫ్యాబ్రిక్ ఇవాళ వచ్చింది బేల్ అండి, ఇవాళ 20 పీస్ వచ్చినాయండి, మనకు 3 పీస్ అన్న మిగిలిన మేడం. ఇవాళ స్టాక్ అయిపోయింది ఇది. చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది, ఫాస్ట్ మూవింగ్ అండి.
క్రొకడైల్ వాళ్ళదండి.
సో మనకి ఇంకా వస్తాయండి, ఇంకా మనకి డిఎన్ఎంఎక్స్
ఇది ఇంకా బాగుందండి. ఆ ప్యాంట్స్ వచ్చిందండి, ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇంకోండి వేసుకోవాలి. మన షర్ట్లో వచ్చేస్తున్నాం. మనకి ఇంకా మండే కూడా మనకి ఇంకా 6 పాకెట్ కార్గోస్ వస్తాయి. తర్వాత ఎస్పెషల్లీ స్పెషల్ ఐటమ్ అన్నమాట. పండక్కి బ్రాండ్సే కాదు, తక్కువలో కూడా మంచి బట్టలు ఇవ్వగలం. బ్రాండ్స్ తక్కువలో ఇస్తున్నాం మనం, సో అది వేరే విషయం. అది ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్, మా కస్టమర్స్ తక్కువలో ఏమైనా పెట్టండి మంచి మంచి అని.
అవునండి. అవును.
ఇది లో రేంజ్లోనే హై క్వాలిటీ మాట. అంటే బ్రాండెడ్ కాదు, లో రేంజ్లోనే high quality.
High quality.
Quality పరంగా చూసుకుంటే నెంబర్ 1 ఉంటుంది. ఇది షర్ట్స్ అన్ని ఎస్ నుంచి XXXL 4XL దాకా ఉంటాయండి. ఏ షర్ట్ అయినా సరే 3 తీసుకుంటే 1000 రూపాయలు.
3 వెయ్యికి అండి.
3 షర్ట్లు 1000 రూపాయలు మేడం.
ఓ కాస్ట్ కూడా బాగుందండి.
క్వాలిటీ ఇందులో లెనిన్ కూడా ఉంది కదా, ఇందులో లెనిన్ ఉంది, చికెన్ వర్క్ ఉంది, చిక్స్ ఉన్నాయి, అన్నీ కూడా.
ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది.
ఇదిగోండి,
ఫ్యాబ్రిక్ అయితే ఎదిరిపోతుందండి.
అన్ని సైజులు ఉన్నాయి. XL ఉంది, XXL ఉంది, L ఉంది.
చెక్స్ ఉంది, ప్లెయిన్ ఉంది, డిజైన్స్ ఉన్నాయి,
ఇదిగోండి, ఇవన్నీ కూడా 3 షర్ట్లు కేవలం 1000 రూపాయలే. ప్రింట్లు వేసుకున్న వాళ్ళకి ప్రింట్స్ కూడా ఉన్నాయండి. ఇంచుమించు ఇది రేర్ ర్యాబిట్ టైప్ లో వస్తుంది షర్ట్ మీకు.
ప్రింట్స్ కూడా ఉన్నాయి. అవును, 1000 రూపాయలండి.
ఇది కూడా 3 షర్ట్లు 1000 రూపాయలే. ఇదిగోండి, ఇవన్నీ ఫ్యాబ్రిక్ అదిరిపోతాయి అన్నమాట. ఇవి ప్యూర్ కాటన్ అండి. చూసారా సౌండ్ ఎలా వస్తుందా?
అవునండి, అవును వస్తుందండి.
ప్యూర్ కాటన్ అయితేనే సౌండ్ ఎలా వస్తుంది అది.
ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ అండి. కుర్రోళ్ళకి ఏంటంటే డబుల్ పాకెట్ కానీ, బ్యాక్ ప్రింట్ కానీ, ప్రింట్ అండి.
బ్యాక్ ప్రింట్ వచ్చిందండి. ఓ
3 షర్ట్లు 1000 రూపాయలు మేడం. ఏమండి, ప్లస్ షర్ట్స్తో పాటు ఫ్యాన్స్ కూడా పెట్టామండి. ఫ్యాన్స్ కూడా 3 ఫ్యాంట్లు 1000 రూపాయలే. చూసారా, షేడెడ్ జీన్స్ అండి.
ఈ 3 ప్యాంట్లు 1000 రూపాయలే అండి.
3 ప్యాంట్లు 1000 రూపాయలు.
ఓ ఫ్యాబ్రిక్ బాగుందండి.
చాలా మంది కస్టమర్స్ ఏమంటారంటే మేము 3 తీసుకోలేమండి, మాకు ఒకటి సరిపోద్దండి, లేకపోతే 2 సరిపోతాయండి అంటున్నారు. సో అది కూడా ఆలోచించి మళ్ళీ ఇంకో నిర్ణయం తీసుకున్నాం. ఒకటి తీసుకుంటే 350 పడుతుందండి, 3 కొంటే 1000 రూపాయలు.
ఓకే.
ఒక షర్ట్ కావాలంటే 350 పడుతుందండి, ఒక ప్యాంట్ అయితే 350 పడుతుంది మేడం. ఇది మాత్రం ఫిక్స్ మేడం రేట్ ఇది.
ఓకే అండి.
ఇదిగోండి, 3 ప్యాంట్లు అవునండి, ఏదైనా 3 ప్యాంట్లు 1000 రూపాయలు అండి.
కంఫర్ట్ పెన్సిల్ పెట్టి అన్ని మోడల్స్ ఉన్నాయండి. 1000 రూపాయలండి. ఓకే అండి, బాగున్నాయండి.
అంటే వీడియోలు ఎంత ఎక్కువ కదండి, అందువల్ల ఫ్యాబ్రిక్ బాగుంది మేడం.
అవును, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
తక్కువలో అంటే తక్కువ రకం కాదండి, మంచి క్వాలిటీయే, లాభం తగ్గించుకుని కస్టమర్కి ఇచ్చే ఉద్దేశం మేడం, అంతే మేడం.
ఎక్సలెంట్ అండి. కాదండి, మంచి క్వాలిటీయే, ఆఫర్, మంచి ఆఫర్లో పెట్టారండి. ఫ్యాబ్రిక్ అయితే చూడక్కర్లేదు, చాలా బాగుందండి.
ఇది జస్ట్ ఇది మిస్ అయింది మనం ఇందాక. రేర్ ర్యాబిట్ బ్రాండ్ ఇది. ఇది కూడా అద్దరిపోయేది మేడం. రేర్ ర్యాబిట్ ప్రింట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
ఓకే అండి.
ఇది ప్రైస్ వచ్చి 3999 రూపాయలు. రేట్ జెన్యున్ పీస్ అండి, షోరూమ్ ఆర్టికల్ రేర్ ర్యాబిట్.
అవునండి, అవునండి.
మీకు బ్యాగ్ కూడా దీనికి కేటలాగ్ ఇస్తాడండి దీనికి. సో శ్రీ వెంకటరమణ ఎక్స్పోర్ట్లో బట్టలు కొనండి, గ్యారంటీ పొందండి, రేట్లు తక్కువగా తీసుకెళ్ళండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
ఓకే, thank you అండి.
Thank you.
అలా ఓకే ఫ్రెండ్స్, మనం వెంకటరమణ ఎక్స్పోర్ట్లో షర్ట్స్, జీన్స్, ప్యాంట్స్, అలాగే మనకు ఆవాస బ్రాండెడ్ కుర్తీస్ చూసాం కదండి. అన్ని మోడల్ చూసాం కదండి. మనకి లెగిన్స్ కూడా చూసాం. అన్నిట్లో కూడా పీస్ టు పీస్ గ్యారంటీ అండి. ఇంత బ్రాండ్స్లో, ఇంటర్నేషనల్ బ్రాండ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మన అంత పీస్ టు పీస్ గ్యారంటీ ఇచ్చే షాప్స్ అయితే మనం ఎక్కడ చూడమండి. అంత గ్యారంటీ ఇస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.